మేడిగడ్డ ఆనకట్ట నిర్మాణానికి సంబంధించి వివిధ బాధ్యతలు నిర్వర్తించిన ఇంజనీర్లను జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారిస్తోంది. బ్యారేజీకి సంబంధించి నిర్మాణ, నాణ్యతా నియంత్రణ, నిర్వహణ బాధ్యతలు చూసిన ఇంజనీర్లతో పాటు డ్యాం సేఫ్టీ విభాగానికి చెందిన ఇంజనీర్లు కూడా ఇవాళ విచారణకు హాజరవుతున్నారు. అన్ని విభాగాలకు చెందిన ఈఈ మొదలు ఎస్ఈ వరకు దాదాపు 20 మంది ఇంజనీర్లు ఇవాళ కమిషన్ ముందు హాజరు కావాల్సి ఉంది. ఇంజనీర్లు బాధ్యతలు నిర్వర్తించిన సమయంలో అనుసరించిన విధానాలు, డిజైన్లు, నమూనా అధ్యయనాలు, నాణ్యతా ప్రమాణాలు, వెలుగుచూసిన విషయాలు తదితరాలపై కమిషన్ వివరాలు తీసుకుంటోంది. వారి దృష్టిలో ఉన్న లోపాలు, బ్యారేజీలో సమస్యలకు గల కారణాలు సహా ఇతర అంశాలను ఆరా తీస్తున్నారు. మేడిగడ్డ ఆనకట్ట నిర్మాణం పూర్తయిన అనంతరం నిర్వహణకు సంబంధించిన అంశాలపై కూడా కమిషన్ ఇంజనీర్ల నుంచి వివరాలు రాబట్టనుంది. డ్యాం సేఫ్టీ చట్టానికి లోబడి తీసుకున్న చర్యలు, సూచనలను కూడా ఇంజనీర్ల ద్వారా తీసుకోనుంది. ఇదే సమయంలో ఆయా సందర్భంగా నిర్మాణ సంస్థ, నీటిపారుదల శాఖ మధ్య జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలు, పై అధికారులతో సంప్రదింపులు, వారి ఆదేశాల అమలు సహా సంబంధించిన అంశాలపై కూడా కమిషన్ ఇంజనీర్లను ప్రశ్నించనుంది. సమస్యలు తలెత్తినప్పటికీ మరమ్మతులు ఎందుకు చేయలేదు, అందుకు గల కారణాలపై కూడా జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణలో ఇంజనీర్ల నుంచి తెలుసుకోనుంది.